హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మనము అనపగింజల కూర చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక హాఫ్ కిలో అనపగింజలండి, 3 టమోటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఇంకా కొంచెం కరివేపాకు, తిరువాత గింజలు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇది ఒకటి రాతి పువ్వ, మరాఠీ మొగ్గ, ఒక టీ స్పూన్ అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం పసుపు, ఇది వచ్చేసి చెక్క లవంగాల పొడి అండి, ధనియా పొడి, పల్లీలు వేయించి దంచి పెట్టుకున్న పౌడర్ అండి. ఇది వేసుకుంటే బాగుంటుంది, చిక్కగా వస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకునే పద్ధతి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు వచ్చి మనము ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాం. అందులోనే మరాఠీ మొగ్గ, రాతి పువ్వు వేసుకున్నాం. తర్వాత కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం వేపుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను టీ స్పూన్. పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అట్లా వేయించుకోండి. కొంచెం మంటను కొంచెం తగ్గించి వేయించుకోండి, మాడిపోకుండా. తర్వాత టమోటాలు వేసుకోండి. కొంచెం చెక్క లవంగాల పొడి అండి, కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఘాటుగా ఉంటుంది. పసుపు అండి 1.5 టేబుల్ స్పూన్ మైన, 1.5 టీ స్పూన్ మైన కారము, 1.5 టీ స్పూన్ మైన కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి. కారం మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. మీరు ఎక్కువ కారం తింటారో కొంచెం చప్పగా తింటారు కదా కొందరు, దానికి తగినట్టు వేసుకోండి. ఇంకా టమోటాలు కొంచెం కాస్త మగ్గేంత వరకు కొంచెం మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది చూడండి, దగ్గర చూడండి. ఇలా ఈ స్టేజ్లో మనం నీళ్ళల్లో పెట్టి పెట్టుకున్న అనపగింజలు వేసుకోవాలి.
ఈ కర్రీ చపాతీలోకి, పూరీకైనా, సంగటికైనా, దేనికైనా బాగుంటుందండి. ఈ సీజన్లో ఇంకా ఎక్కువ వస్తాయండి అనపకాయలు. మా సైడ్ ఎక్కువ చేసుకుంటారండి ఇది, కడప సైడ్. కొంచెం కొత్తిమీర వేసుకోండి, లాస్ట్లో మళ్ళీ వేస్తున్నాం. ఒక టీ స్పూన్ అయిన ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అయిన వేయించి పొడి చేసుకున్న పల్లీల పొడి. చూడండి, బాగా వేగిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మీకు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోండి. ఇవి కొంచెం లేటుగా ఉడుకుతాయండి, అందుకు కొంచెం ఎక్కువ పడుతుంది. ఇది ఒక 5-6 విజిల్లు రాణించుకోవాలండి, తొందరగా ఉడకవు అందుకు. ఇంకా మూత పెట్టేసి కుక్కర్ 5-6 విజిల్లు రాణించుకోవాలండి. ఇలా ఒక 5-6 విజిల్స్ రావాలండి. ఈరోజు అనపగింజల కాంబినేషన్గా, అనపగింజల కూరలే కాంబినేషన్గా చపాతీ చేస్తున్నానండి. కూర రెడీ అయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తాం. వేడి వేడి anapakayala kura, అనపగింజల కూర అండి, చపాతీ ఈరోజు మా టిఫిన్. చూసారా, మీరు చేసుకోండి ఇలా, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అంతే అండి ఈరోజు వీడియో. బాయ్ అండి.